హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం శనివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే స్వల్పంగా తగ్గింది నిన్నటితో పోలిస్తే. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. పెరగాలని కోరుకు కోరుకున్నాం అందరము. రేట్లు అయితే ధరలు అయితే పెరగాలని కోరుకున్నాం. ఇంకా నాసిక్ వెళ్ళామంటే నాసిక్ ఇరవై కిలోల బాక్స్ అక్కడైతే నాలుగు వందలు అయితే టాప్ అయితే పడింది. టాప్ ఇరవై twenty kgs box Nashik four hundred rupees top. ఇంకా ఢిల్లీకి వెళ్ళామంటే ఢిల్లీ ఇరవై ఐదు కిలోల బాక్స్ ఐదు వందలు అయితే టాప్ అయితే పడింది అక్కడ నాటికాయలు. Delhi twenty five kgs box top అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఢిల్లీలో. చూద్దాం మదనపల్లి ఏ విధంగా జరుగుతా అనేది. నిన్నైతే అంగళ్ళ మార్కెట్లో కొద్దిగా పర్వాలేదు, మొలకల చెరువు కూడా కొద్దిగా పర్వాలేదు. రేట్లు అయితే గత నాలుగు రోజులతో పోలిస్తే పర్వాలేదని నాకైతే అనిపించింది. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది అన్న. Thank you అన్న.